మ్యాట్రిమోనియల్ కోర్టుకు పోవాలి, నన్ను బెదిరిస్తాను సార్ అని.
అన్నీ కనపడుతుంటాయి.
ఓకేనా?
ఓకే, చెప్పనా ఏం జరిగిందన్నా ఇప్పుడు?
చెప్పనా?
ఏం కంప్లైంట్ ఇచ్చినావు?
నా పేరు శేషానంద రెడ్డి, ఆగుదర్లపల్లి ఇందిరమ్మ కాలనీలో ఉంటాను. నేను రెండు వేల పదిహేడులో సింహాద్రిపురంలో మ్యారేజ్ చేసుకున్నాను.
మొన్న నైన్ news కనబడలే.
నాకి మా మిస్సెస్ వల్ల కొన్ని మనస్పర్ధల వల్ల దూరంగా ఉంటున్నాము. నేను పాప చూడ్డానికని ప్రతిసారి వెళ్తున్నాను సార్. గత మూడు సంవత్సరాల నుంచి పోవడం లేదు. ఎందుకంటే మా మామ వాళ్ళు పక్కా వైఎస్ఆర్సీపీ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి దగ్గర ఉంటారు. వాళ్ళు నన్ను ప్రెజర్ చేసి నా మీద ఫేక్ కేసులు పెట్టి పోతానే బెదిరించి నన్ను చిత్రహింసలకు గురి చేస్తున్నారు. అందువల్ల నేను పాపను కూడా చూసుకోలేక మానసికంగా చాలా కుంగిపోతున్నాను. ఆ విషయం చెప్పడానికి ఈరోజు ఎస్పీ సార్ ఆఫీస్కి వచ్చి గ్రీవెన్స్కి వస్తే సార్ సార్ లేకపోవడం వల్ల అక్కడ డిఎస్పీ మహబూబ్ బాషా సార్ అని ఉన్నారు. అక్కడికి ఇస్తే సారు ఇది మ్యాట్రిమోనియల్ సంబంధించిన విషయము, ఇది కోర్టులో చూసుకోండి, మీరు అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గరికి పోకపోతే నిన్ను పాపం చూడనీకి పోకపోతే వాళ్ళు నిన్ను బెదిరించేది ఏముంది, పోకుండా ఉండని చెప్పి సార్ చెప్తున్నాను. అది
ఎప్పుడు జరిగింది సంవత్సరం అది?
ఇది గత నాలుగేళ్ల నుంచి జరుగుతుంది. నా ఇంతకుముందు మేము టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతిసారి పోతాను, చూస్తాను, వస్తాను. వైఎస్ఆర్సీపీ వచ్చినప్పటి నుంచి చాలా ప్రెజర్ ఉంది, పోనీకి కూడా కావడం లే. పోతే అప్పుడు దొంగ కేసులు పెడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు పోతే అదే ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడు ఉపయోగించి నన్ను రానికుండా చేస్తాను. ఈవెన్ నా మీద పెట్టిన ఫాస్ట్ కేసుకి నేను కోర్టుకు పోతున్నా కూడా కోర్టు బయటనే ఉండి వీళ్ళు బెదిరిస్తున్నారు, అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ మనుషులు.
ఏ స్టేషన్లో కేసు పెట్టినారు? స్టేషన్
సింహాద్రిపురం పోలీస్ స్టేషన్లో ఒక ఫేక్ కేసు పెట్టినారు. నా మా మిస్సెస్ మా చెల్లెలు ఉంది, తనకు నేను పెళ్లి కాకుండా అడ్డుకుంటున్నారని చెప్పేసి నా మీద ఫేక్ కేసు పెట్టినారు.
ఏం కేసు?
నేనేమంటున్నా అంటే అట్లా ఏదైనా నాకే నా మిస్సెస్కి ప్రాబ్లం ఉంటే నా మిస్సెస్ నా మీద కంప్లైంట్ ఇచ్చింది కదా, నా మిస్సెస్ ఎటువంటి కంప్లైంట్ ఇలే. కేవలం వీళ్ళు ఫోర్స్ వీళ్ళ ప్రోద్బలంతోనే వాళ్ళు మాట్లాడిన రికార్డింగ్స్ కూడా ఈవెన్ నా దగ్గర ఉన్నాయి. వాళ్ళు అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళు ప్రెజర్ చేసి సీఏ గారి దగ్గర, సీఏ గారి పేరు బాలమద్దిరెడ్డి, ఆయన మీద ప్రెజర్ చేసి నన్ను చిత్రహింసలు పెట్టిన కేసులు.
ఎవరెవరు మాట్లాడారు?
ఈవెన్ నేను కోర్టుకు పోయి కోర్టు బెయిల్ తీసుకొని వచ్చిన తర్వాత కోర్టు బయట కూడా నన్ను పట్టకపోయి నన్ను లోపలేసి అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళు అప్పుడు ఫోన్ చేసి నన్ను ఎట్లా అంటే అట్లా కొట్టినారు, విచక్షణారహితంగా కొట్టినారు. నేను కొట్టిన తర్వాత హైకోర్టు జడ్జికి, సుప్రీంకోర్టు జడ్జికి, రాష్ట్రపతికి, వైస్ ప్రెసిడెంట్కి అందరికీ కూడా నేను అప్పుడు మెయిల్ వేసినాను. మెయిల్ వేస్తే అవన్నీ ఇప్పుడు నోటీసులు కూడా పోలీసులకు సర్వ్ అయినాయి.
పోలీసులకు నోటీసులు కూడా సర్వ్ వచ్చినాయి.
ఎస్పీ సార్ ఏమన్నారు?
ఇప్పుడు ఎస్పీ సార్ అందుబాటులో లేరు, సార్ న్యాయం చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను.
మీరు అప్పట్లో ఏ పోలీస్ స్టేషన్ అవినాష్ రెడ్డి పైన భాస్కర్ రెడ్డి
అప్పుడు నా పైన నేను కంప్లైంట్ చేసేకి అంత లేదన్న. నేను ఈవెన్ కోర్టు వాయిదాలకు పోతుంటేనే నన్ను వచ్చి పట్టకపోయి నన్ను కొట్టే సిచ్యువేషన్లు ఉన్నాయి. అట్లాంటిది నేను కంప్లైంట్ ఇస్తే నేను ఒకసారి నేను సూసైడ్ చేసుకున్న అనే ఆలోచన వచ్చి నేను సూసైడ్ చేసుకోవాలనుకున్నా. అప్పుడు కూడా నేను డైలన్ రెడ్డికి ఫోన్ చేసి ఈ విషయం అంతా చెప్పిన, వీళ్ళ వల్ల నేను ఇట్లా చేసుకుంటాను అంటే అప్పుడు ఏదో వచ్చినారు, మాట్లాడినారు, అంతా అయిపోయింది. మళ్ళీ దాని గురించి వదిలి నేను వేరే ప్రైవేట్ ఎంప్లాయీ.
మీరేం చేస్తారు? ఇప్పుడు కంప్లైంట్లో అవినాష్ రెడ్డి మీదను
మెయిన్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వల్లే నా ఈరోజు నా స్పాయిల్ అయినది. నా ఫ్యామిలీ స్పాయిల్ అవ్వడానికి కారణం భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డిని చూసుకొని మా మామ రెచ్చిపోయినాడు.
మీ మామ పేరు?
అది మా మామ పేరు లోకబంధు రెడ్డి.
ఓకే.
ఏం చేస్తారన్నా మీరు?
నేను ప్రైవేట్ ఎంప్లాయీనా.
ఎందుకు గొడవ వచ్చిందా నీకు మీ భార్యకి?
గొడవ అంటే పెద్ద గొడవేం కాదు, గొడవ గొడవ చిన్నదే. కానీ వీళ్ళు నన్ను ఏదో భయపెట్టి బెదిరిస్తే ఊరికే అయిపోతాడు అని చెప్పేసి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డితో ప్రెజర్ చేసి ఫోన్లు చే అట్లా ప్రెజర్ అయిపోయింది. వాళ్ళు నన్ను లోపల పెట్టి కొట్టేయడము, దీంతో ఇదంతా చాలా ఇష్యూ అయిపోయింది. యాక్చువల్ గొడవ అంటే ఎటువంటి గొడవ కాదు, పెద్ద గొడవ కాదు, చిన్న గొడవనే పెద్దది చేసేసినారు.
మీ మామకి ఇష్టం లేదా మీ భార్యని పంపించడము నీతో?
నాకు ఇష్టం లేదు నేనంటే.
కాదు, ఇంతకు ముందు
వాళ్ళ ఇంటికి నన్ను డైరెక్ట్ నాకు ఫోన్ చేసి నీకు న్యాయం చేస్తాము, మీ వాళ్ళు వస్తారు, మీ అత్తమామలు, నువ్వు రా ఒకసారి అంటే నేను డైరెక్ట్ వాళ్ళ ఇంటికే పోయినా.
ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూసి మాట్లాడు. కెమెరా
అవినా పులివెందుల్లో బకరాపేటలో అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోతే ఆడ కూడా పిలుచుకొని నన్ను ఇది చేసినారు. నువ్వు ఇటువైపు వస్తే లోపలేస్తాము, చంపుతాము, బెదిరిస్తాము అని చెప్పి చాలా బ్లాక్మెయిల్ చేసినారు.
డైరెక్ట్గా ఏమన్నా అవినా- అవినాష్ రెడ్డి మీ గురించి చేసుకున్నాడా?
డైరెక్ట్ అవినాష్ రెడ్డి నా మీద చేయి చేసుకున్నారంటే చేయి చేసుకునే కన్నా ఎక్కువ చేసినాడు,
ఇక్కడ చూసి మాట్లాడినా.
ఓకే
కెమెరా కెమెరా కెమెరా
చేయి చేసుకోవడానికన్నా ఎక్కువ చేసినాడు.
ఓకే.
అతని రికార్డింగ్స్ కూడా ఉన్నాయి. ఈవెన్ వేరే వాళ్ళతో మాట్లాడింది, ఎందుకన్నా నా మీద ఇంత కక్ష కడుతున్నారంటే పోలీసు వాళ్ళని అడిగితే నేను నీ మీద అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి చాలా ప్రెజర్ ఉంది, మేమేం చేయలేము, నువ్వు ఏదన్నా ఉంటే వాళ్ళతో చెప్పించుకున్నా.
ఇక్కడ చూసి మాట్లాడు. కెమెరా కెమెరా చూసి
అప్పుడు నేను ఎవరితో చెప్పించుకునే పరిస్థితిలో లేను.
ఇక్కడ చూడండి.
అప్పుడు ఇంకంటే నేను ఈవెన్ సీఎంతో చెప్పించుకోవాలా.
ఏబిఎన్ కొంచెం పైకి ఎత్తున్నా.
ఓకే.
అందుకు నేను ఏం చేయలేని పక్షంలో నేను ఈరోజు వచ్చి సార్కి న్యాయం చేస్తారని చెప్పేసి లెటర్ ఇవ్వడం జరిగింది. అందుకు thank you.
ఓకేనా?
ఓకే, చెప్పనా ఏం జరిగిందన్నా?
చెప్పాలా?
ఇప్పుడు ఏం కంప్లైంట్ ఇచ్చినావు?
నా పేరు శేషానంద రెడ్డి, ఆగుదర్లపల్లి ఇందిరమ్మ కాలనీలో ఉంటాను. సో నేను రెండు వేల పదిహేడులో సింహాద్రిపురంలో మ్యారేజ్ చేసుకున్నాను.
నైన్ news కనబడలే.
నాకి మా మిస్సెస్ వల్ల కొన్ని మనస్పర్ధల వల్ల దూరంగా ఉంటున్నాము. నేను పాప చూడ్డానికని ప్రతిసారి వెళ్తున్నాను సార్. గత మూడు సంవత్సరాల నుంచి పోవడం లేదు. ఎందుకంటే మా మామ వాళ్ళు పక్కా వైఎస్ఆర్సీపీ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి దగ్గర ఉంటారు. వాళ్ళు నన్ను ప్రెజర్ చేసి నా మీద ఫేక్ కేసులు పెట్టి పోతానే బెదిరించి నన్ను చిత్రహింసలు గురి చేస్తున్నారు. అందువల్ల నేను పాపను కూడా చూసుకోలేక మానసికంగా చాలా కుంగిపోతున్నాను. ఆ విషయం చెప్పడానికి ఇంకా ఈరోజు ఎస్పీ సార్ ఆఫీస్కి వచ్చి గ్రీవెన్స్కి వస్తే సార్ అన్ సార్ లేకపోవడం వల్ల అక్కడ డిఎస్పీ మహబూబ్ బాషా సార్ అని ఉన్నారు. అక్కడికి ఇస్తే సారు ఇది మ్యాట్రిమోనియల్ సంబంధించిన విషయము, ఇది కోర్టులో చూసుకోండి, మీరు అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గరికి పోకపోతే నిన్ను పాపం చూడనీకి పోకపోతే వాళ్ళు నిన్ను బెదిరించేది ఏముంది, పోకుండా ఉండని చెప్పి సార్ చెప్తున్నారు.
ఎప్పుడు జరిగింది సంవత్సరం ఇది?
ఇది గత నాలుగేళ్ల నుంచి జరుగుతుంది.
నా.
ఇంతకుముందు మేము టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతిసారి పోతాను, చూస్తాను, వస్తాను. వైఎస్ఆర్సీపీ వచ్చినప్పటి నుంచి చాలా ప్రెజర్ ఉంది, పోనీకి కూడా కావడం లే. పోతే అప్పుడు దొంగ కేసులు పెడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు పోతే అదే ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడు ఉపయోగించి నన్ను రానికుండా చేస్తాను. ఈవెన్ నా మీద పెట్టిన ఫాల్స్ కేసుకి నేను కోర్టుకు పోతున్నా కూడా కోర్టు బయటనే ఉండి వీళ్ళు బెదిరిస్తున్నారు. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళ మనుషులు.
ఏ స్టేషన్లో కే- కేసు పెట్టినారు? స్టేషన్
సింహాద్రిపురం పోలీస్ స్టేషన్లో ఒక ఫేక్ కేసు పెట్టినారన్న.
ఏం కేసు?
మా మిస్సెస్ మా చెల్లెలు ఉంది, తనకు నేను పెళ్లి కాకుండా అడ్డుకుంటున్నారని చెప్పేసి నా మీద ఫేక్ కేసు పెట్టినారు. నేనేమంటున్నా అంటే అట్లా ఏదైనా నాకే నా మిస్సెస్కి ప్రాబ్లం ఉంటే నా మిస్సెస్ నా మీద కంప్లైంట్ ఇచ్చింది కదా, నా మిస్సెస్ ఎటువంటి కంప్లైంట్ ఇలే. కేవలం వీళ్ళు ఫోర్స్ వీళ్ళ ప్రోద్బలంతోనే వాళ్ళు మాట్లాడిన రికార్డింగ్స్ కూడా ఈవెన్ నా దగ్గర ఉన్నాయి. వాళ్ళ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళు ప్రెజర్ చేసి సీఏ గారి దగ్గర, సీఏ గారి పేరు బాలమద్దిరెడ్డి, ఆయన మీద ప్రెజర్ చేసి నన్ను చిత్రహింసలు పెట్టిన కేసులు.
ఎవరెవరు మాట్లాడారు?
ఈవెన్ నేను కోర్టుకు పోయి కోర్టు బెయిల్ తీసుకొని వచ్చిన తర్వాత కోర్టు బయట కూడా నన్ను పట్టకపోయి నన్ను లోపలేసి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళు అప్పుడు ఫోన్ చేసి నన్ను ఎట్లంటే అట్లా కొట్టారు, విచక్షణారహితంగా కొట్టారు. నేను కొట్టిన తర్వాత హైకోర్టు జడ్జికి, సుప్రీంకోర్టు జడ్జికి, రాష్ట్రపతికి, వైస్ ప్రెసిడెంట్కి అందరికీ కూడా నేను అప్పుడు మెయిల్ వేసినాను. మెయిల్ వేస్తే అవన్నీ ఇప్పుడు నోటీసులు కూడా పోలీసులకు సర్వ్ అయినాయి. పోలీసులకు నోటీసులు కూడా సర్వ్ వచ్చినాయి.
మీరు ఏం చేస్తారన్నా?
ఎస్పీ సార్ ఏమన్నారు?
ఇప్పుడు ఎస్పీ సార్ అందుబాటులో లేరు.